Hi all of you. నేను శిరీష. ఇవాళ మీకు ఈ వీడియో చేయటానికి రీజన్ ఏంటంటే, నజియా గారు అని చెప్పేసి Ayras Flavors నుంచి నేను హోమ్ మేడ్ ప్రొడక్ట్ ఆర్డర్ చేయటం జరిగింది. ఆ ప్రొడక్ట్ నాకు చాలా బాగా నచ్చి మన డిజిటల్ మహిళలో అందరూ చూస్తారు అని చెప్పేసి ఈ వీడియో చేయటం జరిగింది. ఈవిడ ఏ బేసెస్ మీద చేస్తున్నారంటే వితౌట్ కెమికల్స్ అండ్ అన్నీ కూడా హోమ్ మేడ్. పాతకాల పద్ధతిలో మనకి అన్ని ప్రొడక్ట్ ఇవ్వటం జరుగుతుంది. ఈ మ్యామ్ నజియా గారు ఆవిడ నేమ్ వచ్చేపాటికి. ప్రొడక్ట్ అయితే చాలా బాగుందండి. మనకి అన్ని రకాల పౌడర్స్ అవైలబుల్ ఉంటాయి. నేను నాకు కావాల్సినవి మాత్రమే తెప్పించుకున్నాను. అన్ని రకాల మసాలా పౌడర్స్, అన్ని రకాల కారపొడులు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వితౌట్ కెమికల్స్తో ఆవిడ మనకి చేయటం జరుగుతుంది. హెల్త్కి చాలా మంచిది. At the same time smell and flavour అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరైనా మనకి కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో కనబడుతున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసి ఐటెం పర్టికులర్స్ అండ్ అమౌంట్ అన్నీ కూడా తెలుసుకోండి. Thank you so much.